అందరికీ వందనాలు. ప్రకటన గ్రంథం 11వ అధ్యాయంలో అన్యులు 42 నెలల్లో పరిశుద్ధ పట్టణమును కాలితో తొక్కడం ఏమిటి? ఆ ఇద్దరు సాక్షులు ఎవరు? వారు 1260 దినములు ప్రవచించడము ఏమిటి? ఈ ప్రవచించడం మూలంగా ఆ ఏడేండ్ల శ్రమల్లో ఇశ్రాయేలు ప్రజలకి ఈ ఇద్దరు సాక్షుల మూలంగా కలిగే ప్రయోజనం ఏమిటి? ఆ ఇద్దరు సాక్షుల్లో ఒక సాక్షి వర్షం కురవకుండా చేయగలడు, మరొక సాక్షి నీళ్లను రక్తంగా మార్చగలడు, తెగుళ్ళు రప్పించగలడు. ఇందు నిమిత్తమే ప్రకటన గ్రంథం 11వ అధ్యాయం 2 నుండి 8వ వచనం వరకు. ఆలయమునకు వెలుపటి ఆవరణము కొలత వేయక విడిచిపెట్టుము, అది అన్యులకు ఇయ్యబడెను. వారు 42 నెలలు పరిశుద్ధ పట్టణము కాలుతో త్రొక్కుదురు. నేను నా ఇద్దరు సాక్షులకు అధికారం ఇచ్చెదను, వారు గోనెపట్ట ధరించుకుని 1260 దినములు ప్రవచింతురు. వీరు భూలోకమునకు ప్రభువైన వాని ఎదుట నిలుచున్న రెండు ఒలివ చెట్లు దీపస్తంభములై ఉన్నారు. ఎవడైనా వారికి హాని చేయనుద్దేశించిన ఎడల వారి నోటి నుండి అగ్ని బయలువెడలి వారి శత్రువు దహించి వేయును. గనుక ఎవడైనా వారికి హాని చేయనుద్దేశించిన ఎడల అలాగూ వాడు చంపబడవలెను. తాము ప్రవచించు దినములో వర్షము కురవకుండా ఆకాశం మూయుటకును వారికి అధికారము కలదు. మరియు వారికి ఇష్టమైనప్పుడల్లా నీళ్లు రక్తంగా చేయుటకును నానా విధమైన తెగులతో భూమిని బాధించుటకు వారికి అధికారం కలదు. ఏడేళ్ల శ్రమల్ని రెండు భాగాలుగా చేస్తే మొదటి 3.5 సంవత్సరంలో ఒక భాగం, తర్వాత 3.5 సంవత్సరాలు ఒక భాగం. అయితే ఈ అన్యులు తొక్కున్నటువంటి ఈ పరిశుద్ధ పట్టణం ఎప్పుడు తొక్కబడుతుందంటే రెండవ 3.5 సంవత్సరంలో తొక్కబడుతుంది. ఇది 42 నెలలు పరిశుద్ధ పట్టణము తొక్కబడ్డం అంటే ఇశ్రాయేలు దేశం మీదకి 10 మంది రాజులు, 7 రాజ్యాలు వాళ్ళు ఒక సమూహంగా కూడుకుని ఇశ్రాయేలు దేశం మీదకి ఇశ్రాయేలు ప్రజల్ని మహాశ్రమలు కలుగు చేస్తారు. ఈ కలుగు చేసిన శ్రమల్నే ఆ పరిశుద్ధ పట్టణం అన్యులు తొక్కడము, దీనినే 42 నెలలు అన్యులు పరిశుద్ధ పట్టణము తొక్కబడము అంటారు. అయితే ఏడేళ్ల శ్రమల ప్రారంభం నుండి మొదట 3.5 సంవత్సరముల్లో ఇద్దరు సాక్షులు పంపబడతారు. ఆ ఇద్దరు సాక్షులు ఎన్ని దినాలు భూలోకం మీద ఉంటారంటే 1260, అంటే 3.5 సంవత్సరాలు. అయితే ఈ 1260 దినములు శ్రమల ప్రారంభంలో ఇద్దరు సాక్షులు పంపబడతారు. ఈ ఇద్దరు సాక్షులు ఎవరంటే మోషే, ఏలియా. వీళ్ళే మోషే ఏలియాని మనం ఎలా చెప్పగలుగుతామంటే వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారంటే పరలోకం నుంచి వచ్చారు. ఏడేండ్ల శ్రమల ప్రారంభంలో వీళ్ళిద్దరే ఎందుకు వచ్చారు అంటే, ఒకటి ఏలియా మరణము లేకుండా అగ్ని రథాల ద్వారా కొనిపోబడ్డాడు. ఇక రెండు, మోషే ఇంకా అతను చనిపోయేటప్పుడు సంపూర్ణమైన ఆరోగ్యంతో ఉన్నాడు. ఎటువంటి వ్యాధి కానీ, అనారోగ్యం కానీ, ఎటువంటి బాధలు కానీ, ఎటువంటి కష్టం కానీ, వేదన కానీ ఏమీ లేకుండా సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నవాడు. అయితే దేవుడు ఐగుప్తు నుంచి కనానుకి నడిపించే దారిలోని దేవుడు ఒక శాపం ఇచ్చాడు మోషేకి. ఈ శాపం నెరవేరాలంటే ఇప్పుడు కనాను దేశానికి చేరకుండా ఇప్పుడు మోషే చనిపోవాలి. చనిపోకపోతే ఇశ్రాయేలు ప్రజలతో పాటు ఇతను కూడా కనాను దేశానికి వెళ్ళిపోతాడు. మరి అప్పుడు దేవుడిచ్చిన శాపం ఏ విధంగా నెరవేరుతుంది? అందుకనే దేవుడు ఏం చేశాడంటే ఇంకా ఆయుష్ ఉండగానే మోషే ప్రాణాన్ని దేవుడే తీసుకున్నాడు. మొత్తం మీద మోషే చనిపోయాడు. చనిపోయిన వ్యక్తి ఎక్కడ చేర్చబడాలి? ఆ చెరలోకి చేర్చబడాలి. అంటే యేసుక్రీస్తు ప్రభువారు సిలువ యాగం దాకా కూడా చనిపోయిన భక్తులందరూ ఎక్కడ ఉండాలంటే నెమ్మది గల స్థలంలో ఉండాలి. అంటే ఆ చెరలో ఉండాలి. ఈ చెర ఎవరి ఆధీనంలో ఉంటుంది? అపవాది ఆధీనంలో ఉంటుంది. ఎప్పుడైతే మోషే దేవుడే చంపుకున్నాడో ఇప్పుడు వెంటనే అపవాది వచ్చి ఆ మిఖాయేలు దేవదూతతో వాదిస్తుంది. యూదా పత్రికలో ఉంటుంది. ఇప్పుడు మనం చదువుకున్నదంతా కూడా ఏమని తర్కిస్తుంది? ఏ విధంగా అయినా సరే ఈ మోషే చనిపోయాడు కనుక ఈ మృతదేహం నా చెరలోకి చేరాలి. ఇది మనం ఏర్పాటు చేసుకున్న రూలు. ఈ రూళ్ళు నువ్వు ఎందుకు అతిక్రమిస్తున్నావని చెప్పి ఆ మిఖాయేలు దేవదూతతో అపవాది వాదిస్తే దానికి ఆ మిఖాయేలు దేవదూత దేవుడు నిన్ను గద్దించును గాక అని చెప్పి తన మాటను లెక్క చేయకుండా అపవాదిని ఎదిరించి మోషే మృతదేహాన్ని పరలోకానికి కొనిపోయాడు ఆ మిఖాయేలు దూత. అంటే సృష్టి ఆరంభం నుండి ఇప్పటి వరకు పరలోకానికి ఒకరు చనిపోకుండా ఎత్తబడ్డారు ఏలియా, మరొకరు చనిపోయి ఆ చావుకు కారణం దేవుడే ఉండి ఇతను పరలోకానికి కొనిపోబడ్డారు. అందుకనే యేసుక్రీస్తు ప్రభు వారు మరణమైపోయినప్పుడు ఇంకా రేపు చనిపోతాడనగా మోషే ఏలియే పరలోకం నుంచి వచ్చి యేసుక్రీస్తు ప్రభు వారిని బలపరిచారు ఆ సిలువ యాగాన్ని జయించడానికి. ఇదే ఇద్దరు మరలా ఏడేళ్ల శ్రమల్లో కూడా భూమి మీద రావడానికి వీళ్ళిద్దరికీ హక్కుదారులు. వీళ్ళు ఏలియా మోషే అని మనకి ఎలాగా ఖచ్చితంగా చెప్పగలుగుతున్నామంటే, ఆ సాక్షుల్లో ఒక సాక్షి ఎటువంటి అధికారం కలిగి ఉన్నాడంటే, ప్రకటన గ్రంథం 11వ అధ్యాయం 6వ వచనం, తాము ప్రవచింపు దినములు వర్షము కురవకుండా ఆకాశమును మూయుటకు వారికి అధికారము కలదు. ఈ ఆకాశాన్ని మూసినవాడు ఎవరు? ఏలియా. 3.5 సంవత్సరాలు వర్షం కురవకుండా శపించాడు. ఈ వర్షం కురవకుండా శపించిన వాడు ఎవరు? ఏలియా. ఇతనే మరణం లేకుండా కురిపబడ్డాడు. కనుక ఇతనే మరల ఏడేళ్ల శ్రమల ప్రారంభంలో వచ్చే వ్యక్తి ఇతన. ఇంక రెండో వ్యక్తి, అతనికి కలిగి ఉన్న అధికారం ఏంటంటే 6వ అధ్యాయం మధ్య భాగం నుండి, మరియు వారికి ఇష్టమైనప్పుడెల్లా నీళ్లు రక్తంగా చేయుటకును నానా విధములైన తెగుళ్ళతో భూమిని బాధించుటకును వారికి అధికారం కలదు. నీళ్ల రక్తంగా మార్చిన వ్యక్తి, తెగుళ్ళు రప్పించే వ్యక్తి ఎవరు? ఐగుప్తులో ఇశ్రాయేలు ప్రజలు బంధింపబడినప్పుడు దేవుడు మోషేని ఐగుప్తుకి పంపించి అక్కడ శ్రమలు మోషే ద్వారా కలిగిస్తాడు. అందులో అనేకమైన తెగుళ్ళు ఉంటాయి. మోషే నీళ్ళ రక్తంగా మారుస్తాడు. అంటే ఇప్పుడు ఈ అధికారం కలిగి ఉన్న వాళ్ళు ఎవరు? మోషే. వీళ్ళిద్దరూ 1260 దినములు అంటే 3.5 సంవత్సరాలు, అంటే ఏడేళ్ల శ్రమల ప్రారంభం నుండి మొదట 3.5 సంవత్సరంలో శ్రమలో ఉన్న వాళ్ళు వీళ్ళిద్దరే. అయితే వీళ్ళిద్దరినీ ఆ శ్రమల కాలంలో ఎందుకు పంపించడం అంటే, ఇశ్రాయేలు ప్రజలు వాళ్ళకి ఇదే ఏడేళ్ల శ్రమలని ఎలా తెలుస్తుంది? దానికి ఒక సూచన ఉండాలి, ఒక ఆనవాళ్ళు ఉండాలి. ఆ ఆనవాళ్ళు గుర్తుకే ఇద్దరు సాక్షుల్ని పంపిస్తున్నాడు. ఎందుకంటే ఈ ఇద్దరు సాక్షులు ఏడేళ్ల శ్రమల్లో వస్తారని ఇశ్రాయేల్ దేశంలో ఉన్నటువంటి యూదులకు ఇప్పటికీ తెలుసు. అలాగే ప్రపంచంలో ఉన్న విశ్వాసులైన మనందరికీ కూడా ఈ విషయం తెలుసు. ఈ విషయం వాళ్ళకి తెలియాలని, ఇదే ఏడేళ్ల శ్రమలు ఇప్పుడు ప్రారంభమయ్యాయని ఈ ఇద్దరు సాక్షులు ఎప్పుడైతే యెరూషలేము ఆ పట్టణములో ఉండి వాక్యాన్ని బోధిస్తుండడం, సువార్తను ప్రకటించడం, అంత్యదినాలు రాబోతున్నాయని చెప్పడం, ఇవన్నీ కూడా వాళ్ళు చేస్తారు. ఈ ఇద్దరు సాక్షులు ప్రవచిస్తున్నప్పుడు ఇదే ఏడేళ్ల శ్రమలని వాళ్ళు తెలుసుకుని దాన్ని బట్టి ఏడేళ్ల శ్రమలు ప్రారంభమైపోయాయి. కనుక మనందరం కూడా ఇప్పుడు దాకా మనం చేసిన అపరాధాలు, పాపాలు, దోషాలని అన్నీ విడిచిపెట్టి దేవుడికి సమీపంగా చేరే సమయం ఆసన్నమైందని, కనీసం దీన్ని బట్టి అయినా సరే శ్రమలు ప్రారంభమయ్యాయని వాళ్ళు తెలుసుకోవడానికే ఈ ఇద్దరు సాక్షుల్ని ఏడేళ్ల శ్రమల్లో పంపిస్తున్నాడని దేవుడి కొద్ది మాటలు దీవించును కాక. ఆమేన్.